Hello guys, welcome to Ravalika Beauty Fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా నా వీడియోస్ని చూస్తున్న, ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకా మీరు ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో మాత్రం నేను లైట్ వెయిట్లో నేను రీసెంట్గా తీసుకున్న నా daily wear gold earrings collection అనేది నేను మీకు చూపించబోతున్నానండి. అందరి దగ్గర ఉండే ఇయర్ రింగ్సే నేను చూపిస్తున్నాను అని మీకు అనిపించవచ్చు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కో టైప్ ఆఫ్ జ్యువెలరీ collection అనేది ఉంటుంది కదండి. నా దగ్గర అయితే ఈ type of earrings collection అనేది ఉంది. మీకు ఒకవేళ నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవడం కానీ లేదా కొనుక్కోవడం కానీ ఒక ఐడియా కోసం అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అలానే నేను చూపించే earrings అన్నీ కూడా ఫైవ్ గ్రామ్స్ బిలోలోనివే. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా అఫోర్డబుల్ ప్రైస్లో కొనే విధంగానే లైట్ వెయిట్లో తక్కువ గ్రామ్స్లో అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఇయరింగ్స్తో పాటు వాటి గ్రామ్స్ అండ్ కాస్ట్ అనేది క్లియర్గా అయితే నేను మీకు చెబుతాను. ఒకవేళ మీకు అర్థమవనట్టుగా అనిపిస్తే నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కానీ మీకు కొద్దిగా నచ్చినట్టుగైతే please like, share and subscribe అయితే చేయడం మర్చిపోద్దండి. మీరు ఇచ్చిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అవుతుంది. ఇంకా నా ఛానల్ ద్వారా మీకు మంచి మంచి వీడియోస్తో ఇన్ఫర్మేషన్ అనేది అయితే అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇదైతే నా ఫస్ట్ సెట్ అండి. చాలామంది ఎక్కువగా ఈ బాక్స్ ఎక్కడ కొన్నానని అయితే అడుగుతున్నారు. earrings బాక్స్ అనేది నేను సపరేట్గా ఆన్లైన్లో నేను కొనలేదండి. నా పార్టీవేర్ బుట్టలు అయితే కొన్నప్పుడు ఆ బుట్టలతో పాటు ఈ బాక్స్ అనేది ఇచ్చారు. నేను ఈ బాక్స్ను ఆ earrings అన్నీ కూడా నేనైతే బ్యాంక్లో పెట్టేశాను కదా అని చెప్పేసి ఇయర్ రింగ్స్కి అయితే ఈ బాక్స్ని సెట్ చేసేసాను. మీకు నచ్చినట్టుగైతే నా కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ ఈ బుట్టలు అనేవి లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయండి. అండ్ మనం డైలీ వేర్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ బుట్టల కింద అయితే gold బాల్ హ్యాంగింగ్ కూడా ఉంటుందండి. అండ్ బుట్టల సైడ్స్ కూడా పీకాక్ డిజైన్ అనేది వచ్చి ఉంటుంది. పీకాక్ మిడిల్లో స్టోన్లా ఉంది కదండి, ఆ స్టోన్ కాదండి, కెంపులది. ఈ బుట్ట లోపలైతే ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది గుల్లగా. earrings అనేది మా డాడీ రిటైర్మెంట్ అయినప్పుడు నాకు ఉంచుకోమని ఒక వన్ ల్యాక్ అయితే ఇస్తే నేను ఇంట్లో దాచుకోకుండా కొంత మనీతో అయితే ఇలా ఇయరింగ్ earrings అయితే కొనేసానండి. ఇంకా మిగిలిన మనీతో వేరే జ్యువెలరీ అయితే కొనేసుకున్నాను. నేను ఎక్కువగా అమౌంట్ అనేది ఉంచకుండా gold కి ఇన్వెస్ట్ చేస్తానండి, ఫర్దర్గా మనకి యూజ్ అవుతుందని చెప్పేసి. మీరు కూడా ఇలానే ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేనైతే ఇయర్ రింగ్స్ని ఎక్కడికైనా డైలీ వేర్ వెళ్ళేటప్పుడు అయితే బయటికి వెళ్ళేటప్పుడే పెట్టుకుంటానండి. ఇయర్ రింగ్స్ని అయితే నేను ఫైవ్ గ్రామ్స్లో తీసుకున్నాను. earrings అనేవి ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే నేను తీసుకున్నాను. తీసుకునేటప్పుడు earrings price అనేది నాకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ బిలో అయితే అయ్యిందండి. earrings అయితే మనము డైలీ యూస్ చేసుకున్న, పార్టీ వేర్కి యూస్ చేసుకున్న చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. పిల్లలకైతే ఇట్లాంటి బుట్టలు ట్రై చేస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మీరు కన్ఫామ్గా పిల్లలకైతే ఇట్లాంటి కొనడానికైతే ట్రై చేయండి. బరు లైట్ వెయిట్లో ఉండి వాళ్ళకి వెయిట్ అనిపించకుండా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ చూపించబోయే earrings అనేవి hoop type of earrings అనేవి చూపిస్తున్నానండి. earrings అనేవి ఓల్డ్ మోడల్ అని మీకు అనిపించవచ్చు. earrings అనేవి నేను యాక్చువల్గా అయితే మా పాప కోసం అయితే తీసుకున్నానండి, అందుకే హూప్ టైప్ తీసుకున్నాను. కానీ పిల్లలు డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివి పెట్టుకోకూడదు కదండి, అందుకని అయితే earrings నేనే యూజ్ చేసేస్తున్నాను డైలీ కూడా. మనకి పాప ఉంటే అదే బెనిఫిట్, మన earrings తను పెట్టుకోవచ్చు, పాప earrings మనం పెట్టుకోవచ్చు.
మన మీకు ఆల్రెడీ తెలిసిందే, అలానే అందరూ కూడా చేస్తారని. earrings కిందనైతే gold ball and gold rings కూడా అనేవి ఉంటాయండి. అండ్ మనం పెట్టుకోవడం తీసేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిట్లో కూడా ఉంటుంది. earrings నేనైతే త్రీ గ్రామ్స్ బిలోలో తీసుకున్నానండి. అంటే two point eight five grams అయితే అయ్యింది. earrings అయితే మా హస్బెండ్ రీసెంట్గా మా పాపకైతే మొన్న వరలక్ష్మీదేవి వ్రతం వచ్చినప్పుడైతే తీసుకున్నారు. నేను ఆల్రెడీ ఈ వీడియోని అయితే పోస్ట్ చేశాను. earrings price అనేది నాకైతే ట్వంటీ టూ థౌజండ్ అయితే అయ్యిందండి. ఈ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని ఇప్పుడైతే చాలా రేర్ కదండి, అందుకే నాకంటే earrings అంటే చాలా బాగా ఇష్టము. earrings పెట్టుకుంటే ఎలా ఉంటుందని అయితే నేను పైన పిక్లో చూపించాను, చూడండి. మీకైతే క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను, క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. క్లియర్గా కనిపించకపోతే నాకు కామెంట్ అయితే పెట్టండి, నేనైతే క్లియర్గా చూపించడానికి మీకు పిక్స్ కూడా పెడుతున్నాను. నెక్స్ట్ చూపించబోయే earrings అనేవి hanging type of earrings అండి. earrings అనేవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి అండ్ లీఫ్ మోడల్లో కూడా ఉంటాయి. క్రింద ఫ్లవర్స్ అనేవి హ్యాంగింగ్ చేసి కూడా ఉంటాయండి. అంటే ఫ్లవర్స్ టైప్ ఆఫ్ డిజైన్ అనేది స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుందండి. లాస్ట్లో కూడా ఆ flowers type of step by step కింద కింద స్టార్ టైప్ ఆఫ్ ఒక హ్యాంగింగ్ కూడా ఉంటుంది చూడండి. టోటల్గా అయితే earrings అనేది స్టోన్ లేకుండా గోల్డ్తోనే ఉండటం వల్ల చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. నేనైతే ఎక్కువగా టోటల్గా gold ఉన్న జ్యువెలరీకి ప్రయారిటీ ఇస్తాను, ఎందుకంటే మనం gold కొనేదే ఫర్దర్గా ఉపయోగపడుతుందని. మనం ఒక gold లోన్ పెట్టుకున్న స్టోన్స్ ఉంటే ఎక్కువ మనీకి అయితే వేరండి. అందుకనే నేనైతే gold ఉన్నవే కొంటాను. మన ఫర్దర్గా ఉపయోగపడాలనే కదా మనం gold కొంటాము. మీకు ఆల్రెడీ తెలిసిందే, నేను చూపించిన అన్ని జ్యువెలరీస్ అన్నీ కూడా టోటల్గా గోల్డే ఉంటాయి. నేను ఇదివరకు ప్రీవియస్గా పెట్టిన వీడియోస్ అన్నీ కూడా టోటల్ గోల్డే ఉంటాయి. స్టోన్స్ అనేవి కనిపించడం అనేది రేర్గా ఉంటుంది. డైమండ్ అలాంటి వాటికైతే స్టోన్స్ అయితే కనిపిస్తుంది. ఇయరింగ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి, వెనక స్క్రూ కూడా ఇలా ఉంటుంది. నేనైతే ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ స్క్రూస్కి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉంటాను, ఎందుకంటే ఇవైతే మనకి బాగుంటుందని చెప్పేసి. ఇయరింగ్స్ని అయితే నేను ఫోర్ గ్రామ్స్లో అయితే earrings నేను తీసుకున్నానండి. earrings price అనేది నాకు థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే అయ్యింది. ఇయరింగ్స్ని అయితే డైలీ వేర్కి యూస్ చేస్తాను. హెవీగా కూడా అస్సలు ఉండవండి. వెయిట్ వెయిట్ చాలా తక్కువగా ఉంటామని మనం డైలీ వేర్కి యూస్ చేసుకున్న మన ఇయర్స్కి ఏమీ అవ్వదు, డ్యామేజ్ అవ్వదు, చాలా బాగానే ఉంటాయి. పెట్టుకుంటే అయితే మాత్రం చాలా హెవీ లుక్ వస్తుందండి, లైట్ వెయిట్గా ఉన్నా సరే. ఇయరింగ్స్ని అయితే మా అమ్మ రీసెంట్గా తీసుకున్నారండి, వన్ మంత్ బ్యాక్ రాఖీ పండక్కి నాకైతే earrings అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చారండి. నెక్స్ట్ చూపించబోయే earrings అనేవి నేను డైలీ వేర్ బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి పెట్టుకోకుండా ఓన్లీ ఇంట్లో మాత్రమే పెట్టుకుంటానండి. నెక్స్ట్ చూపించబోయే earrings నెక్స్ట్ చూపిస్తాను. ఆ earrings అనేది మీరు చూడండి. ఇప్పుడైతే earrings అన్నీ కూడా నేను చూపించాను. ఈ ముందుగా ఏవైతే earrings అయితే నేను చూపించానో అవన్నీ కూడా నేను ఓన్లీ బయటికి వెళ్ళేటప్పుడు అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడు చూపించబోయే ఇయరింగ్ అయితే ఓన్లీ ఇంట్లోనే పెట్టుకుంటాను నేను, ఎందుకంటే లైట్గా సింపుల్గా ఉంది కదా, అది బయటికి వెళ్ళేటప్పుడు అయితే బాగోదు. ఇంట్లో అయితే హెవీగా అవ్వకుండా అయితే బాగుంటుంది. హియరింగ్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ మూన్ డిజైన్ కూడా ఉంటుంది చూడండి. దీనితో పాటు క్రింద ముత్య హ్యాంగింగ్ కూడా ఉంటుంది. చాలా ముత్యాలంటే ఇష్టం ఉంటాయి కదండి, అట్లాంటి వాళ్ళైతే ఈ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని అయితే ట్రై చేయొచ్చు. మన డిజైన్లో ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ స్టోన్స్ కాదండి, పచ్చలు కెంపులు స్టోన్స్లా కనిపిస్తాయి కానీ ఈ earrings అనేవి మా హస్బెండ్ అనే ఖర్చులకి మనీ ఇచ్చినప్పుడు ఎవ్రీ మంత్ కూడా కొద్ది కొద్ది మనీ ఇస్తూ ఉంటారు కదా, ఆ మనీలోను కొద్ది మనీని అయితే ఖర్చు పెట్టేసి ఇంకొద్ది మనీ అయితే సేవ్ చేసుకుని ఉంచుకునేదాన్ని. ఆ సేవ్ చేసుకుని ఉంచుకున్న మనీని నేను స్కీమ్ కాకుండా సపరేట్గా దాచుకొని ఆ మనీతో అయితే నేను earrings అయితే కొనుక్కున్నానండి. earrings అని వన్ అండ్ హాఫ్ గ్రాములో అయితే నేను తీసుకున్నానండి. దీని price అనేది నాకు ట్వెల్వ్ థౌజండ్ అయితే అయ్యింది. earrings పెట్టుకుంటే కూడా ఇలా ఉంటుందండి. earrings నేనైతే రీసెంట్గా అయితే తీసుకున్నాను. మీ దగ్గర already big big earrings ఉన్నా సరే మీరు సేవ్ చేసుకున్న కొద్ది మనీతో కూడా ఇలాంటి earrings అయితే కొనుక్కోవచ్చండి. కొద్దిగా అమౌంట్లో కూడా one and half gram, one గ్రామ్లో కూడా earrings అనేవి మన gold షాప్స్లో ఉంటాయండి, కొనుక్కోవచ్చు. అలా మనం కొద్ది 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 కొనుక్కుంటే ఎక్కువ జ్యువెలరీ అనేది అవుతుంది కదండి. కాబట్టి మీరు కూడా అలానే ట్రై చేయండి నెక్స్ట్ టైం అయితే కన్ఫామ్గా. మీ అభిప్రాయం ఏంటనేది నాకైతే కామెంట్ రూపంలో అయితే చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ చూపించబోయే earrings అనేవి మా పాపకి ఓన్లీ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టడానికి నేను ఆ earrings అనేవి తీసుకుంటానండి. అవి ఓన్లీ టాప్స్ earrings, చాలా చిన్నగా ఉంటాయండి. మీకైతే నెక్స్ట్ చూపిస్తాను ఆ earrings అనేవి, చూడండి. ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన earrings కాస్ట్ price అంతా కూడానండి నేను మొత్తం కూడా మొత్తం మేకింగ్ ఛార్జ్ అన్నిటితో కలిపే నేను price అనేది చెప్పానండి, కరెక్ట్గానే చెప్పాను. ఈ టాప్స్ earrings అనేది అయితే నేను మా పాపకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు పెడతానండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు పెద్ద earrings అనేవి పెట్టకూడదు కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ టాప్స్ అనేవి అయితే నేను వన్ ఇయర్ అయిపోయిందండి తీసుకొని, అందుకనేసి కొద్ది కలర్ అయితే చేంజ్ అయిపోయి ఈ టాప్స్ పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే మా పాపకు ఉంటాయండి. ఈ టాప్స్ నేనైతే వన్ గ్రామ్ బిలోలోనే తీసుకున్నాను. దీని price అనేది నాకు మేకింగ్ ఛార్జ్ అన్నిటితో కలిపి ఎయిట్ థౌజండ్ అయితే అయిందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే కొద్దిగైనా please like, share and subscribe అయితే చేయడం మర్చిపోవద్దండి. కింద బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, బెల్ని అయితే ప్రెస్ చేయడం అయితే మర్చిపోవద్దండి. నేను పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేవి నోటిఫికేషన్ అయితే మీకు వస్తూ ఉంటాయండి మీరు బెల్ నొక్కడం వల్ల. Thank you thank you for your watching.